Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకి ఎన్ని మలుపులు తిరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు బీజేపీ నేత లక్ష్మణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చూస్తున్నాం. దీంట్లో ప్రధాన సూత్రధారి kcr గారు అని ఆయన ఆరోపిస్తున్నారు. అదేవిధంగా రేవంత్ గారికి సంబంధించిన దగ్గర మనుషులే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పర్సన్ కూడా ఆరోపిస్తున్నారు సార్. మరి వీటిని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
యా, ఫోన్ ట్యాపింగ్ విషయం రోజుకొక మలుపు తిరుగుతుంది. ఇప్పుడు మూడు డెవలప్మెంట్స్ చోటు చేసుకున్నాయి. ఈ మూడు డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకున్నాం. మొదటి డెవలప్మెంట్ ఏంటంటే, దీంట్లో భుజంగరావు, తిరుపతన్న అని ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళని కూడా కస్టడీకి అడిగారు, సిట్ అడిగింది. వాళ్ళని 5 రోజులు కస్టడీకి ఇచ్చారు. 7 రోజులు అడిగితే 5 రోజులు కస్టడీకి ఇచ్చారు.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళిద్దరిని విచారిస్తున్నారు. వాళ్ళిద్దరు విచారణలో ఇంకొంతమంది పేర్లు బయటకు వచ్చాయి. ఇప్పుడు రాధాకృష్ణ అని ఇంతకుముందు ఓఎస్డీగా ఉన్నాడు, హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నాడు రాధాకిషన్ రావు. ఆయన ఈ ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన రోల్ ప్లే చేశారు. ఎందుకంటే ఈ ప్రభాకర్ రావు డీజీ ఉన్నాడు కదా ఎస్ఐబి, ఆయన ఆధ్వర్యంలో రాధాకిషన్ రావే ఇది చేయించాడన్న ఆరోపణతో ఇప్పుడు ఆయన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. సో ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంది. అట్లాగే గట్టుమల్లు వచ్చి గతంలో ఎస్ఐబికి సిఐగా పనిచేశాడు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఆయన సిఐగా ఉన్నాడు ఇది జరిగినప్పుడు. ఇప్పుడేమో ఆయన డిఎస్పిగా ఉన్నాడు. సో ఆయన్ని కూడా అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. ఇది ఒకవైపు. ఇక రెండో వైపు చూసుకున్నప్పుడు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ ఒక సంచలనమైన ఆరోపణ చేశాడు. అదేంటంటే, ఇది క్లియర్గా పోలీస్ అధికారులు చేసిన ఫోన్ ట్యాపింగ్ కాదు, kcr చేసిన ఫోన్ ట్యాపింగే. kcr ఏంటంటే రాజకీయ ప్రత్యర్థుల్ని ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళ విషయాల్ని కనుక్కొని తన ఎలక్షన్లో గెలవడానికి ఆ ఇన్ఫర్మేషన్ ఉపయోగించుకోవడానికి పన్నిన కుట్ర ఇది. ఇది కేసీఆర్ని అరెస్ట్ చేయాలి. మన రేవంత్ రెడ్డి ఏమో లీకు వీరుడే కానీ అతను గ్రీకు వీరుడు కాదు, లీకులు ఇస్తున్నాడు తప్ప ఎవరి మీద చర్యలు తీసుకునే పరిస్థితి కనిపించట్లేదు. అందుకని దీన్ని సిబిఐకి అప్పగించాలి అని బీజేపీ డిమాండ్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు కానీ బీజేపీ డిమాండ్ ప్రకారం కానీ సిబిఐకి కానీ అప్పగిస్తే ఆల్రెడీ మోడీ ప్రభుత్వం kcr మీద గరంగరంగా ఉంది కాబట్టి కేసీఆర్ని కూడా రేపు పొద్దున్న అదుపులోకి తీసుకునే సిబిఐ విచారణ మొదలైతే కేసీఆర్ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు లేకపోలేదు అన్న ఒక స్పెక్యులేషన్ బయలుదేరింది.
ఓకే.
అదే నిజమైతే మాత్రం kcr సీరియస్గానే ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అంటే చాలామంది చెప్తున్నది కూడా ఏంటంటే పోలీస్ ఆఫీసర్లు కూడా ఇది మెల్లమెల్లగా kcrకే చుట్టుకుంటుంది. ఎందుకంటే రేపు ప్రభాకర్ రావుని లుకౌట్ నోటీసులు జారీ చేశాడు, ఆయన అమెరికాలో ఉన్నాను క్యాన్సర్ ట్రీట్మెంట్ అని చెప్తున్నాడు. సో ఇప్పుడు అక్కడ పోలీసులు ఇంటర్పోల్ అక్కడికి వెళ్ళి క్యాన్సర్ ట్రీట్మెంట్ నిజంగానే చేసుకుంటున్నాడా, ఈయన క్యాన్సర్ ట్రీట్మెంట్ అవసరమా అనేది పరిగణలోకి తీసుకొని, ఒకవేళ క్యాన్సర్ ట్రీట్మెంట్ అవసరం లేదు ఆయన్ని తీసుకురావచ్చు ఇక్కడ అనేది కానీ అనుకుంటే ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి సిట్కి అప్పగించే అవకాశం ఉంది. అప్పుడు సిట్ ఆయన్ని ప్రశ్నిస్తుంది. ఆయన ప్రశ్నించినప్పుడు ఆయన ఆల్రెడీ పోలీసులకు ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, అరే భాయ్ మీరు ఎలాగా ప్రభుత్వం చెప్తే చేస్తున్నారో మేము కూడా ప్రభుత్వం చెప్తే చేసామంటాడు. సో రేపొద్దున్న ప్రభాకర్ రావు ఏం చెప్తాడు, ప్రభుత్వం చెప్పిందే చేసామంటారు. ప్రభుత్వంలో ఎవరు చెప్పారు ఆయనకి? సిఎస్ చెప్పారా? సిఎస్ శాంతికుమారి చెప్పారా? లేకపోతే ఎవరైనా హోమ్ డిపార్ట్మెంట్ నుంచి సెక్రటరీ చెప్పారా? ఇవన్నీ ఆయన బయట పెట్టాల్సి ఉంటుంది. లేదా ఎనీ రాజకీయ నాయకులు, మంత్రులు కానీ kcr కానీ చెప్పాడా అనేది ఆయన బయట పెట్టాల్సింది. ఎందుకంటే లేదంటే ఆయనకి అది చుట్టుకుంటుంది. సో అది బయట పెట్టినప్పుడు ఏమవుతుంది, ఫైనల్గా దీన్ని ఎవరు చెప్పుంటారు, ఎవరి డిసిషన్ ఇది? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలంటే రాజకీయ నిర్ణయం తప్ప అధికారుల నిర్ణయం అయితే కాదు. హోమ్ సెక్రటరీలు వీళ్ళు ఎందుకు నిర్ణయాలు తీసుకుంటారు? కాబట్టి ఇది క్లియర్గా పొలిటికల్ నిర్ణయమే. kcr అయినా చెప్పుండాలి, కేటీఆర్ అయినా చెప్పుండాలి. kcr స్థాయిలోనే నిర్ణయం జరుగుతుంది, లేదంటే ఈ స్థాయి వెళ్ళరు. ఎందుకంటే ఎక్విప్మెంట్ కొనిందే అక్రమంగా కొన్నారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పేరు చెప్పి దాని ద్వారా ఇజ్రాయెల్ నుంచి ఎక్విప్మెంట్ తెప్పించారు. మామూలుగా అయితే హోంశాఖలో ఇంటర్నల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళు ఆ పర్మిషన్ తీసుకోలేదు. అంటే క్లియర్గా వీళ్ళు సెంట్రల్ హోంశాఖ గైడ్ లైన్స్ని ధిక్కరించి అక్రమ పద్ధతిలో ఎక్విప్మెంట్ తెప్పించి అక్రమ పద్ధతిలో ట్యాపింగ్కి పాల్గొన్నారు. ఇది క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. దీనివల్ల లక్ష్మణ్ ఇంకోటి కూడా చెప్పాడు, దీన్ని పోలీసులు ఉపయోగించుకొని తాము డబ్బులు సంపాదించుకున్నారు అని. అది కూడా జరిగింది. ఎందుకంటే పోలీసులు ఏం చేశారు, ఈ ఒకసారి నువ్వు అలో చేసినాక నువ్వు అలో చేసిందే ఇల్లీగల్ యాక్టివిటీ, ఇల్లీగల్ యాక్టివిటీ చేయమని నువ్వే పోలీసులకు చెప్పినప్పుడు పోలీసులు దాన్ని ఉపయోగించుకొని తమ మేలు కోసం చేస్తారుగా. ఎవడైనా తమ మేలు కోసం చేసినా గవర్నమెంట్ కంట్రోల్ చేయలేదు, ఎందుకంటే నువ్వే కదా ఇల్లీగల్గా చెప్పావు. కాబట్టి పోలీసులు ఏం చేశారు, ఎందుకంటే పోలీసులకు కూడా రిస్క్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేశారు, దీన్ని ఉపయోగించుకొని హవాలా, రియల్ ఎస్టేటు, జ్యువెలరీ, ఎక్కడెక్కడైతే బ్లాక్ మనీ ఉందో ఆ వాళ్ళ మీద అంతా చేశారు. సో దాంట్లో వాళ్ళ బ్లాక్ మనీ అంతా బయటకు వచ్చింది. దాంతో వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు వీళ్ళు. బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వందల కోట్లు సంపాదించారనేది అభియోగం. పాజిబుల్గా అయితే పాజిబుల్ ఏది, ఎందుకంటే నయం కూడా ఇదే పద్ధతిలో చేశాడు. నేను నయం మీద రీసెర్చ్ చేసినప్పుడు కూడా అని ఇట్లాంటి విషయాలే బయటకు వచ్చాయి. అప్పుడు కూడా నక్సలైట్ని పట్టుకోవాలనే పేరుతో పోలీసులకు విచ్చలవిడ అధికారాలు ఇవ్వడంతో పోలీసులు నయం కుమ్మక్కయ్యి కొన్ని వందల కోట్లు లేదా కొన్ని వేల కోట్లు అందరూ కలిసి డబ్బులు తినేశారు.
ఓకే.
అదే పద్ధతిలో జరుగుతుంటుంది. ఎప్పుడైనా పోలీసులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి నువ్వు ఎప్పుడైతే చట్టాన్ని అతిక్రమించి పనిచేయమని నువ్వే చెప్తావో వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు కూడా రిస్కే కదా. ఇప్పుడు వాళ్ళకేమి ఫోన్ ట్యాపింగ్ చేయాలని ఏం లేదుగా రేవంత్ రెడ్డి మీద, పోలీసుల తప్పు ఏం లేదు కదా, వీళ్ళు చెప్తే చేశారు. కానీ పోలీసులు తప్పు ఎక్కడుంది? లీగల్గా వీళ్ళు చేయమన్నా కూడా లీగల్గా మీరు రిటర్న్ ఆదేశాలు ఇవ్వండి, లీగల్గా మేము చేయలేము అని అడగాలి వీళ్ళు. కానీ అడిగితే మళ్ళీ వీళ్ళు ఎక్కడ మనల్ని పనిష్మెంట్ ఇస్తారని వీళ్ళు అడగరు. కానీ ఈ ఎపిసోడ్ నుంచి ఇప్పుడు పోలీసులు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రభుత్వం చెప్పినా ఇల్లీగల్గా ఉంటే చేయము అని చెప్పేయగలగాలి. అంతేగాని ఇల్లీగల్గా ఉంటే చేస్తే రేపొద్దున ప్రభుత్వాలు మారగానే వీళ్ళు ఇరుక్కుంటారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. జగన్ కోసం చాలామంది పోలీస్ ఆఫీసర్లు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. రేపొద్దున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళే ఇరుక్కుంటారు.
అవును.
సో ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇది చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక కోణం ఏంటంటే, బక్క జడ్సన్, ఆయన మాజీ ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన ఒక సంచలనమైన ఆరోపణ చేశాడు. ఆయన ఏం చేశారంటే, గతం ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఓఎస్డీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి వీళ్ళిద్దరే ఫోన్ ట్యాపింగ్కి బాధ్యులు. అప్పుడు వీళ్ళిద్దరే దీన్ని గైడ్ చేశారు. ఇప్పుడేమో రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇది రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్న వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ చేశారు అని ఆయన ఆరోపిస్తున్నారు.
ఓకే.
దానికి కారణం ఏంటి? ఆయన బక్ జడ్సన్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం క్రమశిక్షణ చర్యలు తీసుకుంది కాబట్టి ఆయన బయటకు వచ్చాడని చెప్తున్నారు. మరి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఇప్పుడు రేపు పొద్దున్న సిట్ ఆయన కూడా పిలిచే అవకాశం ఉంది. అరే భయ్, నువ్వు వీళ్ళిద్దరూ చేసిన దానికి నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఆధారాలు లేకపోతే ఆయన మీద కూడా కేసు పెడతారు. ఎందుకంటే ఒక తప్పుడు ఆరోపణ చేసి ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా పెట్టే అవకాశం ఉంది కేసులు. అయితే ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను యాంటీగా ప్రవర్తించట్లేదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నాడు. యాక్చువల్గా రాహుల్కి ప్రధాన శత్రువు మోడీ, కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లను స్తంభింపజేసి ఎలక్షన్లలో ఖర్చు పెట్టకుండా పార్టీ ఫండ్స్ని బయటికి పోనీయకుండా మోడీ కుట్రబన్ని చేశాడు. అలాంటి మోడీని రేవంత్ రెడ్డి నా బిగ్ బ్రదరు, నా భయ్యా అని పిలుస్తున్నాడు. కాబట్టి క్లియర్గా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ యాంటీగా ఉన్నాడు కానీ నేను కాదు అని ఇతను చెప్తున్నాడు.
Okay
మరి ఈ విషయం బయటకు వస్తుందా, ఈ విషయం ఎలా డీల్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ అని చూడాలి. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ నిజంగానే దీన్ని లాజికల్ ఎండ్కి తీసుకెళ్తుందా, ఊరికే ఎలక్షన్ల కోసం ఉత్తుత్తిగా డ్రామా ఆడుతుందా? ఎందుకంటే ఎలక్షన్లలో కేసీఆర్ని బదనాం చేయడం అనేది రేవంత్ రెడ్డి టార్గెట్, ఆ టార్గెట్ కోసమే చేస్తున్నారా? నిజంగా ఈ కేసుల్ని లాజికల్ ఎండ్కి తీసుకొని వెళ్ళి కోర్టులో సబ్మిట్ చేసి దోషుల్ని శిక్షించడానికి అరెస్టులు చేస్తారా అనేది మనం చూడాలి.
okay sir, thank you so much.